రంగయ్య రంగాయపల్లి గ్రామము. నా పేరు చందుగౌడు. మాకు ఎంఎస్ అగర్వాల్ అనే కంపెనీ స్టార్ట్ అయింది రెండు వేల నాలుగులో. ఫస్ట్ అది ఎంత అంటే యాభై టన్నుల కంపెనీ అని స్టార్ట్ చేసారు. ఈరోజు రెండు వందల టన్నుల కంపెనీ చాలా పెద్దగా పెడుతుండు. దాని నుంచి వాటర్ ఎప్పుడు పొల్యూషన్ అయిపోయినాయి. ఇంతకుముందు ప్రజావాణి పెట్టారు మా ఊర్లే, కలెక్టర్కి మేము ఇవన్నీ విన్నపించుకున్నాం, పెట్టారని చెప్పిండు. అదే కంపెనీ నలభై టన్నులు యాభై టన్నులే కంటిన్యూగా టన్నులు పెంచి ఇప్పటికి ఆ ఆ కంపెనీతోనే మేము ఊర్లో ఉండలేకుండా పోతున్నాము. ఉన్న వ్యవసాయాలన్నీ ఖరాబు. రాత్రిపూట వచ్చే ఆ డస్టు ఆ పొలాల పైన పడి పొద్దున మంచుకు రంధ్రాలు పడుతున్నాయి, పొలాలన్నీ నష్టము, వాటర్ మొత్తం పొల్యూషన్ అయిపోయింది, వాయువు మొత్తం గాడుపు పీల్చుకోలేరు ఎవరు ఊర్లే. చిన్నపిల్లలకు మొత్తం దురదలు, పెద్దోళ్ళకు దురదలు. ఆ వాటర్ తాగితే దురదలే. ఇక కలెక్టర్ తాగినా తెలుస్తుంది, మీ విలేకరులు వచ్చి తాగినా తెలుస్తుంది, ప్రతి ఒక్కరు మనుషులే కాబట్టి. మాది మళ్ళీ పోయి పోయి ఏంటంటే సీఎం కాన్స్టిట్యున్సీ మాది. ఏది మా సీఎం కాన్స్టిట్యున్సీ అంటే మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాన్స్టిట్యున్సీ. మేము సీఎం దగ్గరికి రెండు సార్లు దృష్టికి తీసుకుపోయినాం, ఆయన ఫామ్ హౌస్కి రెండు సార్లు పోయినాం. సరే దీని గురించి చర్యలు తీసుకుంటామంటారు, లంచాలు తింటారు. ఇదే కొత్త ప్రభాకర్కి మూడు సార్లు ఇచ్చాం. కొత్త ప్రభాకర్ రెడ్డి గిట్ట ఒకసారి వచ్చి మొత్తం మా సార్తో మాట్లాడిండు. తర్వాత మళ్ళీ కనవల్లే ఇక మాకు సార్ దాని గురించి ఏమంటే అది చేస్తాం చేస్తామని చెప్పి ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారన్నా మా మీద స్పందించి మా మీద దయపెట్టి ఈ కంపెనీ మాత్రం తక్షణమే బంద్ చేయాలని కోరుతున్నాం సార్. దయచేసి మీ అందరికీ విన్నపం ఇచ్చినాము.
ఆ కంపెనీ బంద్ పెట్టాలి.
మా ఒక మాకున్న ప్రాబ్లంని మేము లెటర్ పూర్తి లెటర్తోని మేము సార్కి ఇచ్చి మా గురించి ఇదంతా విన్నపించుకున్నాము. సార్ గిట్ట తక్షణమే స్పంది స్పందించాలని ఈ వారం రోజులలో వచ్చి అక్కడ వచ్చి ఎంక్వైరీ చేపిస్తామని చెప్పింది సారు.
వేరే కంపెనీ వస్తుంది.
ఆ హామీతోనే మేము వెళ్తున్నాం సార్.